Bharat Sankalp Yatra వరంగల్ జిల్లాలో విజయవంతంగా కొనసాగుతోంది. వరంగల్ కేంద్రంలో ఏర్పాటు చేసిన ప్రచార వాహనం ద్వారా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరించారు. ప్రజలకు వాటిపై అవగాహన కల్పించారు. సంక్షేమ పథకాలకు సంబంధించిన కరపత్రాలు పంపిణీ చేశారు. పేదరికం లేని భారత్గా తీర్చిదిద్దడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు చేపట్టిందని, ఆ పథకాలను వినియోగించుకొని ఆర్థికంగా లబ్ధి పొందుతున్నామని పలువురు హర్షం వ్యక్తం చేశారు. వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి వివరించినప్పుడు ప్రజల నుంచి విశేష స్పందన వచ్చిందని అధికారులు తెలిపారు.
ఆఫ్ ఇండియాలో 23 ఇయర్స్ నుండి నా అకౌంట్ ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి సురక్ష బీమా కానీ, జీవన జ్యోతి కానీ, ఈ స్కీమ్లు కూడా మాకు ప్రతి మెంబర్కు అకౌంట్కు ఉన్న అందరికి కూడా ఎలిజిబుల్ ఏ విధంగా ఉన్న ఆ విధంగా ప్రోత్సహించి మాకు అందరికీ ఇన్సూరెన్సులు చేయించిండ్రు. స్ట్రీట్ వెండర్స్ లోన్స్ కూడా ఏ బ్యాంకులు ఇయ్యనన్ని లోన్స్ ఈ బ్యాంకులనే ఇచ్చిండ్రు.
మా గ్రూప్ పేరు శ్రీ సాయి జ్యోతి. నేను కుండల లోన్ తీసుకున్నా, కుండల దుకాణం పెట్టుకున్నా, 50,000 లోన్ తీసుకున్నా, మంచిగానే కట్టుకుంటాను. మంచిగానే వాళ్ళు కూడా మంచిగా మాకు మమ్మలను ప్రోత్సహిస్తారు.
గత 10 సంవత్సరాల నుండి బ్యాంక్ ఆఫ్ ఇండియాలో నా అకౌంట్ ఉంది. అందులో నేను ఫిష్ బిజినెస్కి లోన్ తీసుకున్నాను. మళ్ళీ ఈఎంఐ కూడా నెల నెలకి కంటిన్యూ కట్టుకుంటున్నాం. మా బ్యాంకు మాకు.